హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇదైతే అందరికీ తెలుసు, కూరగాయలలో రాజు ఏంటి అని అంటే టక్కుమని చెప్పేస్తారు వంకాయ అని. అలాంటి వంకాయని ఎన్ని రకాలుగా వండుకోవచ్చు. అందులో ఒకటి వంకాయ ఉల్లికారం. బేసిక్గా వంకాయ అనుడితోనే ఎవరికైనా గుత్తి వంకాయ కూర గుర్తొస్తుంది కదా, కానీ ఇది మాత్రం దాన్ని మించిన అద్భుతమనే చెప్పాలి. ఈ వంకాయ ఉల్లికారాన్ని ఎలా తయారు చేయాలో ఇప్పుడు చూద్దాము. ముందుగా ఫ్రెష్గా ఉన్న వంకాయలను తీసుకుని దాన్ని గుత్తి వంకాయ కూరకి ఎలా కట్ చేసుకుంటామో అలా కట్ చేసుకొని సాల్ట్ వాటర్లో వేసుకొని ఒక 5 నిమిషాలు వదిలేయాలి. ఇలా సాల్ట్ వాటర్లో వేయడం వల్ల వంకాయలు చేదెక్కకుండా ఉంటాయి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లో ఒక 3 ఉల్లిపాయలను కట్ చేసుకొని వేసుకోవాలి. ఆ తర్వాత ఉప్పు, కారం, జీలకర్ర, కొన్ని వెల్లుల్లి, పసుపు కూడా యాడ్ చేయాలి. దీన్ని మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి. ఉప్పు కారం కూడా ఇక్కడే సరిపడినంత వేసుకోవాలి. ఇప్పుడు వంకాయలను తీసుకొని ఆ ఉల్లి మిక్చర్ని వంకాయలో పెట్టేసి వేడి వేడి నూనెలో వేయాలి. అలా నూనెలో వేసిన వంకాయల్ని కాసేపు మగ్గనివ్వాలి. ఈ వంకాయలు నూనెలో వేసిన తర్వాత స్టవ్ అనేది లో ఫ్లేమ్లో పెట్టాలి. లోపల నుండి వంకాయ మగ్గాలి కాబట్టి లో ఫ్లేమ్లో పెడితేనే మంచిగా మగ్గుతుంది. ఈ వంకాయలు సగం మగ్గిన తర్వాత మిగిలిన ఉల్లి మిక్చర్ ఇంకా ఉంటుంది, అది కూడా తీసుకొని ప్యాన్లో వేయాలి. ఈ కర్రీకి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, వంకాయలు కొద్దిగా మగ్గాయి, అందుకని చెప్పి మిగిలిన ఉల్లికారాన్ని దీంట్లో కలిపేస్తున్నాను. చూడ్డానికి ఇక్కడ ఆయిల్ చాలా ఉంది అనిపిస్తుంది కదా, కర్రీ అంతా అయిపోయేసరికి ఏమీ ఉండదు, మొత్తం పీల్చేసుకుంటుంది. ఈ మగ్గిన వంకాయల్ని మెల్లగా తిప్పుకోవాలి, లేదంటే మొత్తం చెదురైపోతాయి, విడిపోతాయి వంకాయలు. ఈ ఉల్లికారం కలర్ చేంజ్ అయ్యి నూనె పైకి తేలేంత వరకు ఉంచుకొని స్టవ్ ఆఫ్ చేయాలి. పైనుంచి కొత్తిమీర చల్లేసుకొని దించేయడమే. ఇంతే, ఎంతో టేస్టీగా ఉంటుంది ఈ కూర. ఓసారి ఇలా ట్రై చేసి వేడి వేడి అన్నంలో ఈ కూర వేసుకొని ఎంజాయ్ చేయండి. ప్రతి వీక్ ఇదే చేసుకొని తినాలి అనిపిస్తుంది.